సుధీర్ ఇంటికి కోడలుగా అడుగుపెట్టిన రష్మిపై మండిపడుతున్నారట రాంప్రసాద్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రామ్ ప్రసాద్ గురించి మనందరికీ తెలిసిందే. స్కిట్లతో మరి ప్రతి ఒక్కరిని కూడా ఎంతో అలరిస్తూ ఉంటారు. రీసెంట్గా మరి పంచులు వేయడం కూడా మొదలుపెట్టాడు రామ్ ప్రసాద్. అలా రామ్ ప్రసాద్ అంటే కూడా అక్కడ ఉన్న వారందరికీ ఎంతో గౌరవం, చాలా మంచిగా ప్రిఫరెన్స్ ఇచ్చి మాట్లాడుతూనే ఉంటారు. అందులో రష్మి ఒకరని కూడా చెప్పాలి. రామ్ ప్రసాద్, సుధీర్, అలాగే గెటప్ శ్రీను వీరందరూ కూడా మంచి క్లోజ్ ఫ్రెండ్స్. అలాంటి వారికి కూడా మరి సుధీర్ విషయం ఎందుకు చెప్పలేదని చాలా చాలా ఫీల్ అయిపోతూ ఉన్నారట రామ్ ప్రసాద్. ఇంకా రీసెంట్గా మరి చెప్పడమే కాకుండా పెళ్ళి కూడా చేసుకోవడంతో ఎంతో ఫీల్ అయిపోయారట. ఇంత క్లోజ్గా ఉన్న మాకు ఎందుకు చెప్పలేదు రష్మి అంటూ కూడా చాలా బాధపడుతున్నట్లుగా తెలుస్తుంది రాంప్రసాద్. ఇలాంటిదని అనుకోలేదు రష్మి, మమ్మల్ని వదిలేసి పెళ్లి చేసుకుందా సుధీర్ని, సుధీర్ కూడా చెప్పలేదు అంటూ కూడా చాలా చాలా మంది పడుతున్నారట రాంప్రసాద్ రష్మిపై. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.